ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా రిటైల్ అండ్ హోల్సేల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓ అవగాహన ర్యాలీ సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా రిటైల్ మరియు హోల్సేల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన కల్పించే ర్యాలీ ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి జీఎస్టీ కమిషనర్ కిరణ్ గారు తన బృందంతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ మీ వెంకటేశ్వర్లు గారు, డ్రగ్ ఇన్స్పెక్టర్ కీర్తి పవిత్ర గారు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ర్యాలీలో సుమారు మూడు వందల యాభై మంది వ్యాపారవేత్తలు, రిటైలర్లు మరియు హోల్సేల్ డీలర్లు పాల్గొన్నారు. జీఎస్టీ టూ పాయింట్ ఓకు సంబంధించి తాజా మార్పులు, వాణిజ్య విధానాలు మరియు ప్రజలకు అందే ప్రయోజనాలపై అధికారులు విపులంగా వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల కలిగే లాభాలు, పన్ను విధానంలో పారదర్శకత, తక్కువ సమస్యలతో కూడిన సేవల వినియోగం వంటి అంశాలపై ప్రజల్లో అవగాహన పెరిగేలా చేయటం ముఖ్య ఉద్దేశంగా ఉంది. మారుతున్న పన్ను విధానాన్ని ప్రజలు సులభంగా అర్థం చేసుకుని తగిన విధంగా ఉపయోగించుకోవాలన్నది ర్యాలీ సందేశం. ఈ కార్యక్రమాన్ని వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, వ్యాపార వర్గ ప్రతినిధులు మరియు అసోసియేషన్ సభ్యులు గారి ఆధ్వర్యంలో పేరూరి ప్రదీప్ ప్రెసిడెంట్ సమన్వయంగా విజయవంతంగా నిర్వహించారు.
సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం యొక్క దాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, అవేర్నెస్ కల్పించడానికి ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన జాయింట్ కమిషనర్ గారు కమిషనర్ ట్యాక్స్ వారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా ఏంటంటే మన గౌరవ ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల మనకి ఈ యొక్క జిఎస్టీ రూపంలో దాదాపు ఎయిట్ థౌజండ్ క్రోర్స్ కూడా మనకి బెనిఫిట్ వస్తుంది పబ్లిక్కి. కాబట్టి ఈ యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో అంటే ట్యాక్సెస్ని తగ్గించేసి పబ్లిక్కి మనకి ఇంకా ఎక్కువగా వాళ్ళకి కొనేటటువంటి వీలుని కల్పించడం, అంటే వాళ్ళకి ఎక్కువగా కొనాలన్నా కూడా వస్తువుల రేట్లు ఎక్కువ ఉంటే కొన్ని కొనలేని పరిస్థితులు ఉంటాయి మనకి తెలిసిందే. కాబట్టి వాళ్ళందరికీ కూడా తక్కువగా చేసేసి ట్యాక్స్ని చేయడం వల్ల వాళ్ళు ఎక్కువ మంది దాన్ని బెనిఫిట్ ఉపయోగించుకొని ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మనం అవేర్నెస్ కల్పించడానికి పబ్లిక్కి మన యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ ద్వారా తగ్గించారో, జిఎస్టీ ద్వారా తగ్గించారో ఆ ట్యాక్స్ రూపంలో వచ్చే బెనిఫిట్ పొందుతూ మీరు ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జిఎస్టి టూ పాయింట్ జీరో అవగాహన సదస్సుకి కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అనేది ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు మరియు జేసీ గారు, డీసీ గారు మరియు drug inspector, Nellore drug inspector పవిత్ర గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఒక పిలుపుతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి కెమిస్ట్కి పేరు పేరున నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాము. ఈ టూ పాయింట్ ఓ జిఎస్టీ ఫలాలు ప్రజలకందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్, ఈ అవగాహన ర్యాలీ జరిగింది. అందరికీ ఈ మీటింగ్ వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.